హాయ్, నేనైతే ఇప్పుడు క్రాస్ పట్టికి అంటే ఖర్చు కనబడకుండా క్రాస్ పట్టి అయితే కుట్టి చూపిస్తాను చూడండి.
Okay okay.
ఇలా ఫోల్డింగ్ తీసుకోవాలి క్లాత్, ఇట్లా ఫోల్డింగ్ ఉంటుంది కదా, సో ఈ ఫోల్డింగ్ని దీన్ని ఇలా వేసేసి లోపలికి మర్చేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి తర్వాత దీన్ని లోపల నుంచి ఇలా లాగేయాలి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. తర్వాత దీని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి, నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. ఖర్చు అనేది మనకు కనిపించకుండా నీట్గా వస్తుంది. ఎప్పుడైనా ఏదైనా కుచ్చుకునే క్లాత్ ఉంటే కూడా ఇలా మనం కుట్టేసినాం అనుకో, మనకు కుచ్చకుండా ఇబ్బందిగా ఉండకుండా ఉంటుంది. సరేనా?
Okay okay.
Done.